టీడీపీ అధినేత చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రజాగళం పేరుతో సభలు నిర్వహిస్తూ వైసీపీపై విమర్శలు గుప్పిస్తున్నారు. నేడు నరసాపురం, పాలకొల్లు చంద్రబాబు రోడ్ షో నిర్వహించనున్నారు. రేపు పెదకూరపాడు, సత్తెనపల్లి, ఏడున పామర్రు, పెనమలూరులో ప్రజాగళం కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటలకు తొలి సమావేశం, ఆరు గంటలకు రెండో సమావేశం నిర్వహించేలా ప్రణాళిక రూపొందించారు.
రెండు వేల పద్నాలుగులో తండ్రి లేని బిడ్డ ఓటేమని అడిగాడా లేదా? మీరప్పుడు నమ్మల, రాష్ట్రం విడిపోయింది, నీకు అనుభవం లేదు, చంద్రబాబు నాయుడు అయితేనే హైదరాబాద్ని అభివృద్ధి చేశాడు, మళ్ళీ రాష్ట్రం కోసం ఆయన తప్ప మాకెవ్వరూ వద్దని ఆ రోజు ఓట్లేసిన మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. రెండు వేల పంతొమ్మిది వచ్చింది, మళ్ళా శవరాజకీయం పైకొచ్చింది. ముందు కోడి కత్తి డ్రామా, ఆ తర్వాత బాబాయి గొడ్డలి వేటు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడైనా చెప్పు, ఊకిల్డ్ బాబాయ్. మీకందరూ తెలుసు కదా, తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? రెండు వేల పంతొమ్మిదిలో శవ రాజకీయం చేసి మా నాన్న చనిపోయాడు, ఉన్న ఒక బాబాయిని కూడా చంపేశారని చెప్పాడా లేదా? నారాసుర రక్త చరిత్రని చెప్పాడా లేదా? దుర్మార్గుడు. ఎన్నికలైనాయి, ఇప్పుడు వాళ్ళ చెల్లెడగతా ఉంది, రక్తంతో మునిగిపోయినటువంటి వైసీపీకి ఓటేయద్దని చెప్పిందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. సమాధానం చెప్పాలా లేదా? హత్యలు చేసేవాళ్ళు మీకు కావాలనా? శవరాజకీయాలు చేసేవాళ్ళు మీకు కావాలా అని?